Medak జిల్లా వడియారం గ్రామ శివార్లోని అపోలో ట్యూబ్స్ లిమిటెడ్ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు సమ్మెబాట పట్టారు. పర్మనెంట్ అయిన 69 మంది కార్మికుల అక్రమ బదిలీలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సమ్మె చేపడుతున్న కార్మికులకు భారతీయ మజ్దూర్ సంఘ్ జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి, తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రదీప్ కుమార్లు సంఘీభావం తెలిపారు. పరిశ్రమలో కార్మికులకు ఎలాంటి భద్రత లేదని, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ప్రాణాలు గాలిలో కలిసిపోవాల్సిందేనని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. చేగుంట పరిశ్రమ గ్రామాల స్థానిక పర్మనెంట్ కార్మికులను ఢిల్లీ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు అక్రమంగా బదిలీలను చేయడం విరమించుకోవాలన్నారు.
భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో స్ట్రైక్ చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ పనిచేసేటువంటి పర్మనెంట్ కార్మికులను అక్రమ బదిలీలు పేరు మీద వేరే రాష్ట్రాలకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సరైన సమాధానం చెప్పకుండా ఇక్కడ కార్మికులకు పని ఉన్నా కూడా కార్మికులను వేరే రాష్ట్రాలకు బదిలీ చేస్తూ ఉన్నారు. యాజమాన్యం అడిగినాం మేము డీసీఎల్ ద్వారా, సార్ బదిలీ చేస్తున్నారు కదా, మరి అక్కడ మమ్మల్ని ఎక్కడ పని చేయిస్తారు అని అంటే మీకు అన్ని మేము చూసామని చెప్పారు. కానీ ఇంతకు ముందు ట్రాన్స్ఫర్ చేసినటువంటి కార్మికులను అక్కడ పోయి జాయిన్ అయితే వాళ్ళని కొంతమందిని జాయిన్ కానీయలేరు. మరియు జాయిన్ అయిన కార్మికులను కూడా అకారణంగా అక్కడ నుండి తీసేసి వాళ్ళకు అక్కడ రోడ్స్లో లేరు, ఇక్కడికి వస్తేనేమో ఇక్కడ మేము ట్రాన్స్ఫర్ చేసినామని ఇక్కడ యాజమాన్యం పట్టించుకోలేక వాళ్ళకు పర్మనెంట్ సెటిల్మెంట్ కూడా కాలేదు. అందుకనే కార్మికులు ఇక్కడ 14 సంవత్సరాలుగా పనిచేసేటువంటి కార్మికులను ఇక్కడ పని ఉన్నప్పటికీ కూడా కార్మికులు ఏంటంటే కక్ష సాధింపు ధోరణితోటి అక్రమ ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారు. దానికి భారతీయ మజ్దూర్ సంఘ్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు రెండవ రోజు సమ్మె చేస్తూ ఉంది. ఎన్ని రోజులు అయినప్పటికీ కూడా కార్మికులు ఏవైతే చేసినటువంటి అక్రమ బదిలీలను యాజమాన్యం రద్దు చేసుకున్న తర్వాతనే కార్మికులందరూ కూడా లోపలికి పోతారు. అప్పటి వరకు కూడా కార్మికులందరూ కూడా నిగ్రహంతో ఇక్కడ శాంతియుతంగా ధర్నా చేస్తారు.